అందరికీ నమస్కారం అండి. విజయవాడ సిటీకి దగ్గరలో మినీ కూకట్పల్లిగా పిలువబడుతున్న పోరంకి ఏరియాలో ఒక మంచి ప్రాజెక్ట్ మీకు చూపించబోతున్నాను. ఇది గజం 26,000 చొప్పున మనకి ఇస్తున్నారండి. సిఆర్డిఏ అలాగే ఏపీ రేరా ప్రాజెక్ట్ అండి. ఇది కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టారు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి. దయచేసి ఈ మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. ఎక్కడో దూర ప్రాంతాల్లో అమరావతి అది అది అంటున్నారు, అక్కడ ఏం డెవలప్మెంట్ తర్వాత కానీ గజం 50,000 దాకా అయిపోతుంది. అది ప్రజెంట్ వెంటనే ఇల్లు కట్టుకునే ప్రాజెక్ట్ అండి. సిటీకి దగ్గర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, హాస్పిటల్స్, సూపర్ మార్కెట్లు, అట్లాగే ఆహ్లాదమైన వాతావరణం, మంచి వాటర్తో ఉందండి ఇది. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. 188 గజాల నుంచి ఉందండి ఇది. 40 అడుగుల రోడ్లతో అన్ని డెవలప్మెంట్తో ఉందండి ఇది. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. ఈ మంచి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు. Rajadhani real estate, Suresh Ramasetti, 9603108027. Thank you అండి. నమస్తే.